హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు ఒక భారీ శుభవార్త అందించింది. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి, మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. తద్వారా పెన్షన్ లబ్ధిదారులకు మేలు చేసేలా ముందుకు అడుగు వేస్తుంది ప్రభుత్వం. ఈ క్రమంలో తాజాగా తీసుకున్న నిర్ణయానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ నిర్ణయాలు ఏంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున పెన్షన్లు ఇస్తుంది. ప్రతి నెల లబ్ధిదారుల పెన్షన్లు పొందుతున్నారు. అయితే పెన్షన్లు ఇచ్చేటప్పుడు చాలామందికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ఒక పెద్ద సమస్యకి ప్రభుత్వం పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది. గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ఆధ్వర్యంలో ఫేషియల్ రికగ్నిషన్ ఆధారిత పెన్షన్ పంపిణీ కోసం ప్రత్యేక మొబైల్ యాప్ను తయారు చేసింది ప్రభుత్వం. దీని ద్వారా పెన్షన్ ఇచ్చేటప్పుడు వేలిముద్రతో పని లేకుండా ముఖాన్ని యాప్ గుర్తిస్తుంది. దాంతో ఈ పని అనేది తేలిగ్గా అయిపోతుంది. ఈ కొత్త విధానం 2025 జూన్ లేదా జూలై నెలలో అమలులోకి రానుంది. వయసు పెరిగినప్పుడు వేళ్ళు ముడతలు పడతాయి. దాంతో వేళ్లపై ఉండే గీతలను ఫింగర్ ప్రింట్ స్కానర్లు గుర్తించలేవు. ఈ సమస్యతో చాలామంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. వేలిముద్రలు సరిగ్గా నమోదు కాకపోవడంతో పెన్షన్ చెల్లింపులో సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ సమస్యను అధిగమించడమే ప్రభుత్వం యొక్క కీలక నిర్ణయం. తెలంగాణలో ప్రస్తుతం వివిధ కేటగిరీల 42,96,000 మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ నెల నెల పెన్షన్ వస్తుంది. వారిలో దివ్యాంగులకు నెలకు 4016, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు 2016 చెల్లిస్తున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా పెన్షన్ లబ్ధిదారులు ఇంటి నుంచే తమ గుర్తింపును నిర్ధారించుకోవచ్చు. దీంతో బ్యాంకులు లేదా కార్యాలయాలకు వెళ్లే అవసరం తగ్గుతుంది. సెర్ఫ్ టీం తయారు చేసే యాప్ సెల్ఫీ తీసి అప్లోడ్ చేస్తారు. దాంతో ఆ సెల్ఫీని యాప్ గుర్తిస్తుంది, లబ్ధిదారులుగా చెబుతుంది. దాంతో గుర్తింపు ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇది వృద్ధులకు మరింత సౌలభ్యాన్ని కల్పిస్తుంది. వెంటనే పెన్షన్ పొందగలరు. తద్వారా పెన్షన్ కోసం టెన్షన్ పడే అవసరం ఉండదు. ఈ టెక్నాలజీ కొత్తదేమీ కాదు. ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని రంగాల్లో విజయవంతంగా పరీక్షించారు. గతంలో ఎన్నికల సందర్భంగా ఓటరు గుర్తింపు కోసం ఫేషియల్ రికగ్నిషన్ పైలట్ ప్రాజెక్ట్ని ఉపయోగించారు. ఇప్పుడు ఈ టెక్నాలజీని పెన్షన్ పంపిణీకి విస్తరించడం ద్వారా ప్రభుత్వం డిజిటల్ టెక్నాలజీని మరింత వినియోగిస్తుంది. ఈ విధానం వృద్ధులకు సౌకర్యవంతంగా ఉండడమే కాకుండా పెన్షన్ చెల్లింపులో పారదర్శకతను, ఖచ్చితత్వాన్ని కూడా మెరుగుపరుస్తుందని అధికారులు భావిస్తున్నారు.
ఈ యాప్ అమలులోకి రాకముందే కొన్ని సవాళ్లు ఉన్నాయి. గ్రామాల్లో స్మార్ట్ ఫోన్ వినియోగం, ఇంటర్నెట్ కనెక్టివిటీ తక్కువగా ఉంది. దాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. దీనిపై మంత్రి శ్రీధర్ బాబు ఫోకస్ పెడుతున్నారు. అలాగే ఈ యాప్ను వృద్ధులు సులభంగా ఉపయోగించేలా రూపొందించడానికి టెక్నాలజీ ట్రైనింగ్ కూడా అవసరం కావచ్చు. ఈ సమస్యలను పరిష్కరించడానికి సెర్ప్ టీం ఇప్పటికే చర్యలను ప్రారంభించిందని సమాచారం. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.